Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్కడికక్కో ఈ పాదయాత్ర చేస్తున్నారు అనుకుంటున్నారా? ఎగ్జిబిషన్ కండి. సంక్రాంతికి మాకు స్పెషల్గా తణుకులో ఎగ్జిబిషన్ పెడతారు. ఫిష్ టెన్నిల్ ఎగ్జిబిషన్ అని పెట్టారండి ఈ ట్రిప్పు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీలో పెడతా ఉంటారు. ఈసారి అంటే అట్రాక్షన్గా ఫిష్ టన్నల్ ఎగ్జిబిషన్లా పెట్టారనమాట. మనకి పార్కింగ్ కూడా ఉందండి. కాకపోతే మేము మాకు తెలిసిన వాళ్ళ షాప్ దగ్గర వెహికల్ పార్క్ చేసేసి సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాము. జనం అయితే బీభత్సంగా ఉన్నారండి. సంక్రాంతి హడావిడి కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన జనాలందరూ ఈ ఎగ్జిబిషన్లోనే ఉన్నారనమాట. నడవటానికి ఇంచుమించు మనకి ఒక కిలోమీటర్ అలాగా వే పెట్టారు. ఇంత వే లేకపోతే జనాన్ని కంట్రోల్ చేయడం కూడా కష్టమే కదండి. మనకి ఇంచుమించు ఒక అర కిలోమీటర్లు నడు నడిచేంత వరకు కూడా మా లైటింగ్ పెట్టారు. తర్వాత అక్కడ నుంచి వెరైటీ లైటింగ్ అయితే పెట్టారండి మనకి. దూరం నుంచి చూస్తున్నారు కదండి, ఇదే ఫిష్ టన్నెల్ ఎగ్జిబిషను. అసలు లోపలికి వెళ్ళేటప్పుడు అసలు బాగా థ్రిల్ అవుతారు. ఎందుకంటే మనం ఒక ఓషన్లో ఉన్నామా అన్న ఫీల్ అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుందండి. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. అండ్ మా తణుకు సైడు ఇక్కడ ఎటువైపు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఈ ఎగ్జిబిషన్కి అయితే వస్తారని అనుకుంటున్నాను. దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారు కదండి, ఇలాగ మనకి లైటింగ్ సెట్టింగ్ అయితే పెట్టారనమాట. చాలా బాగుందండి. రోడ్డు కూడా మనకి ప్రత్యేకంగా చేశారంట. ఈ పొలాలు ఉంటాయండి మామూలుగా అయితే ఇటు సైడు. ఈ పొలాలన్నీ క్లియర్ చేసేసి ఇందులో పెట్టారనమాట. డీమార్ట్కి బ్యాక్ సైడ్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మేము వెళ్ళేసరికి ఈ జైంట్ వీల్ అనేది తిరుగుతుందనమాట. సరదాగా వీడియో తీశాను, మన వ్యూవర్స్కి చూపించాలి కదండి. కానీ మంచి టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. పిచ్చ టైంపాస్ అనమాట ఈ ఎగ్జిబిషను. అసలు మనకి టైం పాస్ చేయాలి అంటే కనుక ఇలాంటిది ఒకటి ఉంటే చాలు. సో స్పెషల్గా అట్రాక్షన్గా పెడతారండి మాకు తణుకులో. చూసారు కదా, కలర్ కలర్గా ఎంత బాగుందో. చూడడం వరకేనండోయ్, మనం ఎక్కాలంటే మహా భయం నాకు. నేను అస్సలు ఎక్కను, నా జీవితంలో ఎప్పుడు నేను ఇది ఎక్కలేదు. ఇదిగోండి ఫిష్ టెన్నిల్ ఎగ్జిబిషన్. జనం చూసారా ఎంతమంది ఉన్నారో, చాలామంది జనం ఉన్నారండి. టికెట్ వచ్చి మనిషికి hundred rupees, three members three hundred rupees అండి. లోపల మనం ఇవన్నీ చూడాలి అంటే కనుక తప్పకుండా అయితే వెళ్ళాలండి. మంచి మంచివన్నీ ఉన్నాయి. అక్క మీరేమి ఎక్కారు, ఏమి చేశారక్క అని మాత్రం అసలు అడగొద్దు. నేనైతే ఏమీ ఎక్కలేదు. ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళిపోయామండి. చూసారు కదా, మనకి మొత్తం వెళ్ళే దారంతా కూడా ఒక గుహలోంచి వెళ్తున్నామా అన్న ఒక థ్రిల్గా ఉంటుందన్నమాట.
మనకి చాలా బాగా అరేంజ్ చేశారండి ఇదంతా కూడా. చాలా బాగా, చాలా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఎంటర్ the dragon అంటారు చూసారా, అలా అనమాట. మనకి ఎంటర్ అవుతూ ఉండగానే మనకి ఓషన్లో ఉన్న ఒక ఫీల్ రావటం కోసం ఇలా స్టిక్కరింగ్ అంతా చేశారనమాట. చాలా బాగుందండి అరేంజ్మెంట్ అయితే చాలా బాగుంది. నా నాకైతే తెలీదు ఫిష్ టెన్నిల్ ఎగ్జిబిషన్ అంటే ఏమో అనుకున్నా, కానీ మంచిగా అయితే నేను థ్రిల్ ఫీల్ అయ్యానండి. ఇంకా ఇవి చూసారు కదండి, మొత్తం చాలామంది సెల్ఫీలు దిగటం, వీడియోలు తీసుకోవటం అలాగా అనిపించింది అనమాట. సో ఇంకా మా వారు వీడియో తీ నడుస్తున్నంత వరకు వీడియో తీస్తానే ఉంటావా అని అంటారని చెప్పేసి నేను మధ్యలో ఆగిపోయాను. ఇంకా ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మంచి ఫిష్ వాటర్ ఫౌంటైన్ అయితే పెట్టారండి. వాటర్ ఫౌంటైన్ దగ్గర కూడా చాలామంది సెల్ఫీలు దిగుతున్నారు. పిల్లలైతే ఆ నీళ్ళన్నీ మొత్తం కిందకి లాగేస్తున్నారనమాట. పిల్లలకి అదొక సరదా కదండి, నీళ్ళతో ఎక్కువగా ఆడుతూ ఉంటారు కదా పిల్లలు. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత నేను వీడియో తీసుకున్నా అనమాట. సో ఇంకా మీరు ఇంక ఇక్కడి నుంచి అస్సలు స్కిప్ చేయొద్దండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఓషన్లోకి వెళ్ళవుతున్నాము అన్న ఫీలింగ్ రావడం కోసం ఇలాంటి స్టిక్కరింగ్ అయితే చేశారు. భలే బాగుందండి, నాకైతే భలే నచ్చింది. నేను ఫస్ట్ అక్కడ ఏముంటాయనేది నాకు తెలియకుండా నేను వెళ్ళాను కదా, చూసైతే నేను భలే థ్రిల్ ఫీల్ అయ్యాను. పిల్లలు మంచిగా ఇష్టపడతారండి, తప్పకుండా తీసుకెళ్ళండి ఈ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. అదిగోండి వచ్చేసాం మనము. మొత్తం మనకి అన్నీ ఏ టైప్ ఆఫ్లో మనకి అక్వేరియంలో ఫిషెస్ ఉంటాయో ఆ టైప్లో మనకి ఫిషెస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగా ఉన్నాయండి. నేనైతే భలే తీసుకున్న వీడియో అయితేను. మంచి కలరింగ్ కలర్ సెట్టింగ్ అయితే పెట్టారండి, బాగుంది. పెద్ద పెద్ద అక్వేరియంస్ అనమాట. చిన్న సైజు చేపల దగ్గర నుంచి పెద్ద సైజు చేపల వరకు ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఇదిగోండి చూసారు, ఇవి ఒక టైప్ ఆఫ్ చేపలు అనమాట. ఇంత పెద్ద పెద్ద అక్వేరియంస్ మనము ఎక్కడో కానీ చూసుండమండి. చాలా పెద్ద పెద్ద అక్వేరియంస్ అనమాట. ఇవన్నీ కూడా వేరే రకం చేపలు అనమాట. మా ఇంట్లో అక్వేరియం ఉండేది ఇదివరకు, అందులో ఉండేవి ఇవి. ఇవన్నీ కూడా వైట్ ఫిష్లు అండి. ఇవన్నీ కిందనున్నాయి, అవి పైకి అయితే రావట్లా. కాకపోతే జనాన్ని అవి వచ్చి పలకరిస్తున్నాయి తెలుసా. మనం హాయ్ చెప్తూ ఉంటే అవి కూడా వచ్చి హాయ్ చెప్తున్నట్లు వస్తున్నాయి అనమాట. ఇంకా జనాన్ని చూసి అలవాటు పడ్డాయి కదా, అవి కూడా హ్యాపీగా బయటకు వస్తున్నాయి అనమాట మనతో ఆడటానికి. పిల్లలైతే మాత్రం వాటితో ఆ అక్వేరియం మీద కొట్టేసి వాటిని బయటికి చేతులు పెట్టి తీసేస్తామన్నంతగా ఇదయ్యారనమాట. చూస్తున్నారుగా చేతులు అవి పెడుతున్నారు. చక్కగా మనం వచ్చి మాట్లాడుతూ ఉంటే మనతో కూడా అవి మాట్లాడుతున్నట్లుగా ఉన్నాయన్నమాట. చెప్పా కదండి మంచిగా థ్రిల్ ఫీల్ అవుతారని. ఇదేముంది, ఇంకా ఉంది ముందు ముందు. ఇదిగో చూసారు కదా, ఇది టన్నెల్ అంటే ఇదండి. ఇది మన నెత్తిమించి చేపలు వెళ్తూ ఉంటాయి చూడండి, అసలు ఎంత బాగా ఉన్నాయంటో. ఇవి చిన్న చిన్న చేపల దగ్గర నుంచి పెద్ద పెద్ద షార్కుల దాకా ఉన్నాయన్నమాట. ఇవి కూడా జనానికి అలవాటు పడ్డాయేమో, మనం వెళ్తూ ఉంటే అవి కూడా మనతో పాటు వస్తూ ఉన్నాయన్నమాట.
ఇవన్నీ కూడా గోల్డ్ ఫిషెస్ అండి. చాలా బాగున్నాయి చూసారా, గోల్డ్ అండ్ బ్లాక్ కలిసి వచ్చినాయి అనమాట. చూడటానికి చాలా ముద్దుగా అనిపించినాయి అనమాట చేపలు. మనల్ని భలే ఎంటర్టైన్ చేస్తున్నాయి. మనం వెళ్తూ ఉంటే మన నెత్తి మించి వెళ్తున్నాయి అనమాట ఇవి. చాలా బాగున్నాయండి. అసలు ఇన్ని చేపల్ని ఇక్కడ ఎంత అలా ఎంత అరేంజ్ చేశారనేది నాకు ఆశ్చర్యం వేసింది. ఇవిగోండి షార్కులు. ఇవి చిన్న షార్కులు కదా, వీటి మీద ఇంకొంచెం పెద్ద షార్కులు కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద చేపలండి. చూడటానికి అవి చూసారుగా మన నెత్తి మించి వెళ్తున్నాయని చెప్పి అన్నా కదా, నేను మంచిగా థ్రిల్ ఫీల్ అయ్యా అనమాట. సో ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక పిల్లల్ని తీసుకొని తప్పకుండా రండి. మీకు చాలా ఇష్టపడతారండి పిల్లలు, చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకి సేమ్ వాషన్లో వెళ్తూ ఉంటే మనకి, అంటే సముద్రంలో వెళ్తూ ఉంటే మనకి ఉంటుంది చూసారా, అటు ఆ టైప్లో ఉందన్నమాట. ఇలా అరేంజ్ చేశారండి. ఇంకా మనకి అదంతా అయిపోయిన తర్వాత లోపలికి ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇక్కడ బాగా అట్రాక్షన్గా ఉంది ఏంటంటే కనుక ఈ టీ కప్స్ అండి. చాలా బాగున్నాయి tea cups. All type of varieties ఉన్నాయి. పీస్ వచ్చి మనకి ఫిఫ్టీ రూపీస్ అనేసి అని అన్నారు. బాగున్నాయి. ఇంకా ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి అయితే మీరు జేబుల నిండా డబ్బులు వేసుకొని పర్సుల నిండా ఎంత కాదనుకున్నా సరే మీరు హస్బెండ్ని తీసుకొని వెళ్ళటం మంచిదండి. అంత స్టఫ్ ఉందండి ఇక్కడ మీరు కొనుక్కోవాలనుకుంటే అసలు ఎన్ని రకాలు ఉంటాయో. అలాగే ఇక్కడ కేక్ చాక్లెట్ అనమాట, ఇది కూడా చాలా బాగుంది. పిల్లలు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ అండి. పెద్దవాళ్ళకి కన్నా పిల్లలకి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళని కూడా ఎంజాయ్ చేస్తాము అవి ఇవి కొనటానికి. మగవాళ్ళు ఏంటంటే జేబుల మీద చేతులు వేసుకుంటారనమాట. అన్ని రకాలు ఉన్నాయన్నమాట. గిఫ్టెడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. మీరు అలాగే షోకేస్లో పెట్టుకునే ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. చెప్తున్నా కదండి, పర్సల నిండా డబ్బులు నింపుకొని వెళ్తే బోల్డ్ కొనుక్కోవచ్చు. <laughs> సంక్రాంతికి ఎలాగో ఊర్లో వస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటివి కొన్ని కొన్ని చోట్లకి తిరుగుతూ ఉంటే మనకి చాలా బాగుంటుందండి, ఫీల్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా స్టిక్కరింగ్స్ అనమాట. చాలా బాగున్నాయండి. నేనైతే ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు సార్లు వెళ్ళొచ్చేసాము. రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాం కాబట్టి ఏం తీసుకోలే. కాకపోతే మా పాప స్మోక్ బిస్కెట్ కావాలని అడిగింది. స్మోక్ బిస్కెట్ అయితే తీసుకున్నాము. అస్సలు ఖాళీ లేదనమాట ఈ స్మోక్ బిస్కెట్ దగ్గర. ఎంతమంది జనం ఉన్నారు, ఆ జనంలోకి వెళ్ళి నుంచోవాలంటేనేమో మా వారికి అస్సలు ఇష్టం ఉండదు. ఆ జనమంతా వెళ్ళిన తర్వాత సింపుల్గా మేమిద్దరం వెళ్ళి తీసుకున్నాం అనమాట. సో స్మోక్ బిస్కెట్ అయితే చాలా బాగుంది. తింటా ఉంటే పళ్ళు చల్లగా లాగుతూ లోపల నుంచి పొగ వస్తుందన్నమాట. అదొక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. భలే అనిపించింది మనకి. ఈ గ్లాస్ వచ్చి మనకి ఇంచుమించు ఫిఫ్టీ రూపీస్ అండి. టూ గ్లాసెస్ హండ్రెడ్ రూపీస్ అనమాట.
ఇంతవరకునే మనకి కొంచెం లో ప్రైస్ ఉందండి. చూసారు కదా, తింటా ఉంటే అందులోంచి పొగలు వస్తున్నాయి, సిగరెట్ కాల్చేవా అన్నట్లు. అదిగో చూసారా, మా పాప అయితే భలే ఇష్టంగా తినింది. వస్తూనే ఉంటాం కదండి, పాపను తీసుకొని అయితే ఇదే రావటం. ఇంకొకటి మిర్చి బజ్జీ అండి. ఒక మిర్చి బజ్జీ యాభై రూపాయలంట. ఇక మేము చూసాం కానీ తినలేదు. ఈ అప్పడం వచ్చి వంద రూపాయలటండి. మసాలా అప్పడం, స్పెషల్ అప్పడం అంట. మీ మిరపకాయలు ఎక్కడి నుంచి తెచ్చారో కానీ చాలా పెద్ద పెద్ద మిరపకాయలండి, భలే ఉన్నాయి. వీటి డెకరేషన్ మాత్రం భలే చేశారు. కాకపోతే ఒక్క పచ్చిమిరపకాయ బజ్జీ మనకి వంద రూపాయలట. తినటానికి, కొనుక్కోవటానికి అసలు ఎటువంటి లోటు లేకుండా అన్నీ అక్కడనే అరేంజ్ చేసేసారండి. మీరు చక్కగా పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒక రెండు మూడు గంటలు హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. అరే ఊరికొచ్చాం బోర్ కొడుతుంది అన్న ఫీల్ అయితే ఉండదు. ఇక్కడ మనకి పిల్లలు ఆడుకోవటానికి కూడా చాలా వరకు giant wheels, Columbus, dancing baby, break dance అన్నీ చాలా ఉన్నాయండి. దానికి తోడు పిల్లలు ఫిష్ టప్ చేయటానికి కూడా అవి కూడా ఉన్నాయి. మేము అటు సైడ్ వెళ్ళలేదు, జనం ఎక్కువ ఉన్నారన్నాను కదా. ఇంకా పిల్లలు చూసారు కదండి, ఇంకా పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ ఇలాంటి చోట వదిలేమంటే వాళ్ళు రానంటే రానంటారు. అలా ఎంజాయ్ చేస్తారనమాట. ఇలాంటివి ఎంజాయ్ చేస్తేనే కదండి మనకి లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉండేవి. ఇంకా మేము ఏం తిన్నాము అంటే కనుక ఇంకా అన్నీ తిని ఉండి ఏం తినాలనిపించలేదండి. అక్కడ స్మోక్ బిస్కెట్ తిని ఇక్కడ మనం అదేంటంటారు పల్లీ చాట్ అయితే తీసుకున్నాము. ఇది ఒక యాభై రూపాయలు మనిషికి వచ్చి. సో అలా ఎంజాయ్ చేసామన్నమాట సంక్రాంతి రోజున. మీరు ఎలా ఎంజాయ్ చేశారో తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే ఇంకా పాప వచ్చేసేటప్పుడు ఆ పక్కనే మీకు డీమార్ట్ అన్నాం కదా, డీమార్ట్ కూడా మేము చూసుకున్నాం. అంటే అంటే పాప మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోతుంది, కావాల్సినవన్నీ కూడా ఇవాళనే తీసేసుకుందాం అని చెప్పి డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట. స్నాక్స్ అవి తీసుకుంటానంది, సోప్స్ అలా కాస్మెటిక్స్ అవి ఉంటాయి కదండి పిల్లలకి. సో అక్కడ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి డీమార్ట్లో అయితే వీడియో తీయనివ్వరండి. చాలా అంటే చాలా పగడ్బందీగా ఉంటారు. నేనేదో చిన్న చిన్న బిట్స్ అలా తీసాను తప్ప అసలు డీమార్ట్లో వీడియో అన్నది తీయనివ్వరు. కానీ డీమార్ట్లో అండి మాకు ఇక్కడ చాలా పెద్ద డీమార్ట్ అనమాట తణుకులో. ఇంచుమించు ఫోర్ ఇయర్స్ అవుతుందండి మాకు డీమార్ట్ పెట్టి. మాకు ఇక్కడ డీమార్ట్ లేనప్పుడు మేము విజయవాడ డీమార్ట్కి అయితే వెళ్ళేవాళ్ళం ఎక్కువగా. పక్కనే రాజమండ్రి ఉన్నా సరే ఇప్పుడు రాజమండ్రి డీమార్ట్కి అయితే వెళ్ళలేదు, విజయవాడ డీమార్ట్కి అయితే వెళ్ళేవాళ్ళము. సో ఇంకా మాకు ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట ఇక్కడ డీమార్టు. సో ఇలా అయితే ఎంజాయ్ చేసామండి. మీరు ఎలా ఎంజాయ్ చేసారో కామెంట్.